ద్వేయంగా పెట్టుకొని మొదటి నుంచి కూడా పిల్లలకు పనిచేస్తుంటూ పనిచేస్తూ వచ్చిన వ్యక్తి అదే మరిగా పొత్తు అనివార్యం అందరం కలవాలి పొత్తు పెట్టుకొని మనం గెలవాలని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ జన సైనికులు ఉన్నారు జనసేన నలుగా ఉన్నారు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఇంకొక పక్క బీజేపీ ఉంది బీజేపీ కూడా ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అనే ఆలోచనతో బీజేపీ ముందుకు వచ్చారు అందరం కలిసి కూటమిగా మీ ఎవరికి వస్తున్నాం అంతేకాకుండా ఈరోజు కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా వారిని గెలిపించే బాధ్యత అందరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది మాచర్లో మీరు చూస్తే ఎంపీ ఎమ్మెల్యే రెండు కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నాం సైకిల్ గుర్తు ఉంటుంది ఈ విషయం కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడైతే మన తెలుగుదేశం పార్టీ ఉందో అక్కడ అన్ని పార్టీలు కలిసి పనిచేయండి భవిష్యత్తులో మిమ్మల్ని అందరినీ కలుపుకొని మీకు గుర్తింపు ఇచ్చే బాధిత మాధలు మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నాం ఈరోజు చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మేము జట్టు కట్టామంటే మా స్వార్థం కోసం కాదు అధికారం కోసం కాదు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి అదే మరిగా మన బిడ్డల భవిష్యత్తు వెనగాలి అని ఏకైక ధ్యేయంతో మేము కలిసాం ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు వ్యవస్థలన్నీ చిన్న అయిపోయినాయి ఏదైతే రివర్స్ టెండర్స్ అనే పేరు పెట్టి రివర్స్ పరిపాలన ప్రారంభించారు ఇంకొక పక్కన విధ్వంసానికి కారకులయ్యారు పెద్ద ఎత్తున విధ్వంసం జరిగింది ఈరోజు అన్ని రంగాల్లో వినిపడిపోయాం మళ్ళీ ఇవన్నీ కూడా సెట్ చేయాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ కూడా అవసరం ఈరోజు మళ్ళా రాబోయేది ఎన్డీఏ ఎన్డీఏ సహకారం తీసుకుని మనం ముందుకు పోయాల్సిన అవసరం ఉంది అందుకే మేము మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం ఈ రోజు ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది పల్నాడులో చాలా మంది ముస్లిం సోదరులు ఉన్నారు ఏదో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు మేమేదో బీజేపీతో కలిసాం కాబట్టి ముస్లింలకు అన్యాయం జరుగుతున్న మాట్లాడుతున్నాడు తొంభై ఐదు రెండు వేల నాలుగులో ఎన్డీఏతో పొత్తులో ఉన్నాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్డీఏలో మేము భాగస్వాములుగా ఉన్నాం నేను ఓటి అడుగుతున్న ముస్లిం సోదరులందరినీ ఎప్పుడైనా నా ద్వారా మీకు ఇబ్బంది అని మిమ్మల్ని అడుగుతున్నాను ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మైనారిటీ హక్కులు కాపాడాం మీకు రక్షణగా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంతేకాదు మొట్టమొదటిసారిగా ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉర్దూ రెండో భాష కింద పదమూడు జిల్లాల్లో అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ ఆ రోజు వాజుపాజ్పేయి గారి పీరియడ్లో దాన్ని ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఫస్ట్ టైం హజ్ హౌస్ కట్టి డైరెక్ట్గా ఫ్లైట్లు ఫ్రమ్ హైదరాబాద్ నుంచి ఏదైతే హజ్ యాత్రకి ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు ఆలోచిస్తే కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం కడప విజయవాడలో రెండు ఆజ్ హౌస్లు కట్టాం అదే సమయంలో దుల్హాన్ కింద ఆడబిడ్డల పెళ్లిళ్ళ కోసం అతి సహాయం చేశాం రంజాన్ తోఫా ఇచ్చాం అనేకమైనటువంటి షాదీ కాణాలు కట్టాం ఒక పక్క మసీదులకు ఆర్థిక సహాయం చేశాం ఇవే కాకుండా మీరు ఒకసారి చూస్తే మౌజుములకి ఇమాములకి ఐదు వేలు మూడు వేల రూపాయల ఆందోళన ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇలాంటి విదేశ విద్య ప్రారంభించాం అదే మరిగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ఐదు లక్షల వరకు వడ్డీ ఇచ్చాం ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేశాం మత సామరస్యానికి పెద్దపేట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు నేను మీ అందరికి ఒకటి హామీ ఇస్తున్నా రాష్ట్రం కోసం మేము కలిసాం నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ ఉంటాయి దానికి ఎట్టి పరిస్థితులు పర్యవేక్షించే బాధ్యత మాది ఈరోజు కూడా దేశంలో ఉండే మత పెద్ద పెద్దలందరూ కూడా ఒక పత్వా ఇచ్చారు తెలుగుదేశం పార్టీ సెక్యులర్ పార్టీ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తున్న అలయన్స్ మనం కూడా సపోర్ట్ చేయాలి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వల్ల ఇబ్బంది రాలేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ మళ్ళా ముస్లింల అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం మన హక్కులు కాపాడడం కూడా తెలుగుదేశం పార్టీ కాపాడుతుందని ఈరోజు చాలా స్పష్టంగా చెప్పారు ఇంకొక పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే మొన్నే పార్లమెంట్లో సిఏ వచ్చింది ఎన్ఆర్సీ వచ్చింది ఈ రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేశారు ఢిల్లీలో సపోర్ట్ చేసి గల్లీలో గలీజ్ రాజకీయాలు చేస్తున్నారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళు చేసేది ముసుగులో రాజకీయం ఎందుకంటే వాళ్ళ కేసులు తప్పించుకోవాలి అందుకని అక్కడ ఢిల్లీలో ఇది చేయాలి ఇక్కడికి వస్తే కావాలని మనం విమర్శించాలి నేను ఒకటి అడుగుతున్నా రేపు మీరు గెలిస్తే ఒక్క ఎంపీ గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తారో చెప్పే ధైర్యం మీకుందని అడుగుతున్నా సమాధానం చెప్పమని నిలదీస్తున్నా మేము బేషత్తుగా చెప్పాం మేము పొత్తు పెట్టుకున్నాం ఒక సెక్యులర్ గా ఉంటాం మీకు న్యాయం చేస్తాం రిజర్వేషన్లు కాపాడుతాం ఈ విషయం మరొక్కసారి మైనార్టీస్ అందరికీ తెలియజేస్తూ ఈసారి మక్కాకు పోవడానికి కూడా లక్ష రూపాయలు ఒక ఆర్థిక సహాయం చేస్తాం చెప్పాం మలా దుల్హ అనిస్తాం అదే మరి రంజాన్ తోఫా ఇస్తాం ఇది కాకుండా ఇమాములకి మౌజులకి పదివేలు ఐదు వేల రూపాయలు ఆందోళన ఇస్తాం మసీదులకు ఆర్థిక సహాయం చేస్తాం ఈ విధంగా అనేక కార్యక్రమాలని నేను ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టా మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇది కాకుండా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ ముఖ్యమంత్రి ఒక అహంకారి ఒక సైకో ఒక విధ్వంసకారుడు ఒక దోపిడీదారుడు వీళ్ళు ఇదే విధంగా రాష్ట్రం అంతా ఎమ్మెల్యేలు తయారు చేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు మనం చూస్తే పల్నాడుని పచ్చగా ఉండాలి పైరు పంటలు ఉండాలి మీరందరూ ఆనందంగా ఉండాలి అని మేము ప్రారం అన్నీ చేశాం జగన్మోహన్ రెడ్డి పల్నాడుని రక్తంతో తడిపేశాడు చాలా దారుణంగా ప్రవర్తించాడు ఈరోజు నేను ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ మొన్నటి వరకు బ్రహ్మారెడ్డి గారు రాలేదు అంతవరకు ఎన్ని అరాచకాలు చేశారో మీరు చూశారు అక్కడ మీరు చూస్తే పెన్నుల్ని పోలీసుల్ని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని హత్యా రాజకీయాలకి హింసకి ఇష్టానుసారంగా తెరదీసే పరిస్థితి వచ్చాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు తగలబెట్టాడు ఇళ్లలో దూరి దాడులు చేశారు ఫ్యాక్షన్ నేతలకు ఒకటే చెప్తున్నా ఎవడైనా సరే ఈరోజు కత్తితో గానీ మీరు కత్తి పట్టిన వాడు ఎప్పుడైనా సరే కత్తుతోనే పోతాడు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను రాబోయే రోజుల్లో ఈ ఫ్యాక్షన్ పాలిటిక్స్ని ని పూర్తిగా అణిచివేస్తా రౌడీ రాజకీయాల్ని తుదముట్టిస్తా నేను ఒకటే చెప్తున్నా ఎవరైతే ఉన్నాడో నీ కథలన్నీ కట్టిపెట్టు నేను నేను చాలా విషయాలు చూశాను నేను పల్నాడులో ఆ రోజు ఆత్మకూరులో చాలా మంది గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళిపోతే వాళ్ళందరికి క్యాంపులు పెట్టి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇళ్ళ దగ్గర వదిలిపెట్టి రావాలనే ప్రయత్నం చేశాను దీనికి ఒక కార్యక్రమం ఇచ్చాను డీజీపీకి చెప్పాను ఆఫీసర్లకు చెప్పాను చెప్పిన తర్వాత బయలుదేరితే మా ఇంటి గేటుకి తాళ్ళు కట్టి నన్ను రానియకుండా చేశాను ఆ తాళ్లే ఈరోజు వైసీపీకి పిన్నెళ్ళకి ఉరితాళ్ళు అవుతున్నాయి మీ రాజకీయ భవిష్యత్తుకి ఈ తాళ్లే ఉరితాళ్ళు అవుతాయని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా తమాషానుకోవద్దని రాజకీయాలంటే మర్యాదగా ఉండాల్సిన అవసరం ఉంది మా చర్యలో మున్సిపల్ ఎలక్షన్స్ జరిగితే మా ఒక మాజీ ఎమ్మెల్యే బుద్దా వెంకన్న బొండా మహేశ్వరరావు అదే సమయంలో అక్కడ ఒక అడ్వకేట్ కూడా వస్తే మీరు చేసిన దౌర్జన్యం ఇప్పటికి కూడా నాకు గుర్తుంది మీ అరాచకాలు ఇప్పటికి కూడా గుర్తున్నాయి మీ హత్యా రాజకీయాలు ఎప్పుడు మరిచిపోలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అందుకే ఈరోజు మా చర్యలో తిరుగుబాటు మొదలైంది ఈ తిరుగుబాటు విప్లవంగా మారుతుంది పెన్నెళ్ళుతో సహా రౌడీ మూకని అణిచివేసే బాధ్యత నాది ఇంతవరకు మీరు చేసిన అరాచకాలకి వడ్డీతో సహా చెల్లించే పరిస్థితి ఉంటుంది కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా ప్రతి ఒక్కదానికి ఒక రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తమాషా అనుకోవద్దండి ఈరోజు ఉంది రేపు ఉంది ఒకప్పుడు నేను దయదలిస్తే మిమ్మల్ని పట్టించుకోకపోతే మీ ఇష్టప్రకారం తయారయ్యారు నేను కన్నెర్ర చేసి ఈ రాజకీయ రౌడీల్ని ఎప్పుడులో మట్లో చేసేవాడిని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను ఈరోజు ఏది చేసినా ఒక పద్ధతి ప్రకారం చేస్తాం చట్ట ప్రకారం ఎవడో తప్పించుకోలేడు ఆ చట్ట ప్రకారం శిక్షిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను నేను ఒకటే అడుగుతున్నాను పల్నాడులో అన్ని సీట్లు గెలిపించారు నమ్మి వేసిన పల్నాడు ప్రజలకి ఈ సైకో జగన్ ఏం చేశాడని అడుగుతున్నా గెలిచిన ఈ పిల్లల్ని ఏం తెచ్చాడో చెప్పాలి నీళ్లు తెచ్చావా ఉద్యోగాలు తెచ్చావా ఈ ప్రాంత ప్రజలు పరిశ్రమ తెచ్చాడా మీ గ్రామంలో రోడ్లు వేసాడా పల్నాడు ప్రాంతానికి నీళ్లు ఇచ్చే ఒక్క లిఫ్ట్ గాని ఒక్క ప్రాజెక్టు గాని పూర్తి చేశాడా తెలుగుదేశంలో గోదావరి నీళ్లు కృష్ణా కృష్ణా డెల్టాకి తీసుకొచ్చాం అక్కడి నుంచి గోదావరి నీళ్లు సాగర్ కుడికాలు ఒక తేవాలని ఆ రోజు ప్రణాళిక తయారు చేసి టెండర్ పేల్చాం దీనికోసం ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో వైకుంఠపురం బ్యారేజీ కట్టి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి రైట్ మిన్ కెనాల్కి నీళ్లు తీసుకొచ్చేవాళ్ళం దీనివల్ల ఉమ్మడి గుంటూరు జిల్లా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు నీళ్ళు వచ్చేటివి దాన్ని ఆపేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి జలగ జగన్మోహన్ రెడ్డి నేను ఒకటే అడుగుతున్నా ఈరోజు వేల్దూర్తి మండలం గంగలకుంట వద్ద వరికపూడి శెల లిఫ్ట్ ఉంది అది శాంక్షన్ చేశాం మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఆమోదం కూడా ఇచ్చాం మీరేం చేశారు దాన్ని క్యాన్సిల్ చేసి ఏసన ఫౌండేషన్కి మళ్ళా ఫౌండేషన్ వేశారు ఇది రాజకీయమా చెత్త రాజకీయం చేతన అయితే అది పూర్తి చేసి మీరు ఇనాగరేషన్ చేసి ఉంటే అది కరెక్ట్గా ఉండేది అట్లా కాకుండా ఇలాంటి చెల్లెర పనులు చూడడం చాలా దుర్మార్గం అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా ఇంకొక పక్క మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు ఈరోజు కొత్తగా మీరు చూస్తే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని ఒకటి తీసుకొచ్చాడు ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఈ చట్టం వల్ల మీరు ఇప్పటికే మీరు చూసినప్పుడు నేను ఒకటే మీకు చెప్తున్నా ఈరోజు మీరు చూస్తే ఈ యొక్క పట్టాధార పాస్ పుస్తకాన్ని ఒక్కసారి చూడండి ఇది పట్టాధార పాస్ పుస్తకం ఈ పట్టాధార పాస్ పుస్తకం మీద ఎవరి ఫోటో ఉందో ఒక్కసారి మీరు చూడండి ఈ పట్టాధార పాస్ పుస్తకం మీద జగన్ ఫోటో ఈ భూమి ఆయన ఇచ్చాడా మీకు వాళ్ళ తాత ఇచ్చాడా వాళ్ళ తండ్రి ఇచ్చాడా వాళ్ళ పూర్వీకులు ఇచ్చారా మీ పూర్వీకులు ఇచ్చారు మీ తండ్రి ఇచ్చాడు మీకు వారసత్వంగా వచ్చింది మీ కష్టార్జితం దీని మీద ఉండవలసిన ఫోటో మీది లేకపోతే గవర్నమెంట్ యొక్క ఎంబ్లం ఉండాలి రాజ ముద్ర ఉండాలి ఈ రెండూ లేకుండా ఆయన ఫోటో వేసుకుని ఫోజులు పెడుతున్నాయంటే మీకేదో భూమి దానం చేసినట్టు ఆయన ఒక దాతబారుగా బిహేవ్ చేసే పరిస్థితికి వచ్చాడు ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే ఇప్పటికే రాష్ట్రంలో రౌడరిజం పెరిగిపోయింది సెటిల్మెంట్లు పెరిగాయి దోపిడీ పెరిగింది భూ కబ్జాలు పెరిగాయి ఇష్టానుసారంగా ప్రజల్ని బాధితులు చేసి వీళ్ళు ఆడుకునే పరిస్థితికి వచ్చారు దీంట్లో ఎవరైతే మీ ఎమ్మెల్యే ఉన్నాడో పిన్నిళ్ళు అయితే ఇష్టప్రకారం చేసే పరిస్థితికి వచ్చాడు దీనిపైన ఈరోజు జనగ జగన్మోహన్ రెడ్డికి కొత్త ఆలోచన వచ్చింది ఆ ఆలోచనే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ జిరాక్స్ కాపీలు ఇస్తారు అంటే డూప్లికేట్ కాపీలు ఇస్తారు ఒరిజినల్ కాపీలు ఆయన దగ్గరనే ఉంటాయి మన ల్యాండ్ తాకట్టు పెట్టుకోవచ్చు మన ల్యాండ్ కబ్జా చేయొచ్చు మన ల్యాండ్ రికార్డులు మార్చేయచ్చు మార్చేసిన తర్వాత మామూలుగా ఈరోజు మీరు ఒకసారి ఆలోచిస్తే ప్రతి ఒక్క భూమి బ్రిటిష్ వాళ్ళ పేరు నుంచి పక్కాగా డాక్యుమెంటేషన్ చేశారు ఒకప్పుడు మీరు చూస్తే జమాబందీ చేసేవాళ్ళు అంటే ఎక్కడికక్కడ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి ఆడిట్ చేసేవాళ్ళు తర్వాత మనకు సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళు కానీ ఈరోజు మీరు చూస్తా ఉంటే ఇతను వచ్చిన తర్వాత కొత్త చట్ట ప్రకారం అన్ని ఆన్లైన్ లో పెడతారు ఆ కంపెనీ కూడా ఈయన బినామీ కంపెనీ బే ఏరియాలో ఉంటుంది మన రికార్డ్స్ అన్ని అందులో పెడతారు మనకు ఒరిజినల్స్ ఎవరు డూప్లికేట్ ఇస్తారు మీరు ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేయాలన్నా మీరు అమ్మాలన్నా మీరు ల్యాండ్ టైట్లింగ్ ఆఫీసర్ ఉంటాడు రిజిస్ట్రేషన్ టైట్లింగ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటాడు ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి ఆయన దగ్గర వెళ్ళి మారు అమ్ముకుంటానంటే పర్మిషన్ తీసుకోవాలి ఆ వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి నామినేట్ చేసే ప్రైవేట్ వ్యక్తి ఒక ప్రైవేట్ వ్యక్తిని వాళ్ళ గుమస్తాను ఒక నామినేట్ చేసి ఆ గుమస్తా మన జాతకాలు డిసైడ్ చేస్తాడంట మన భూమి విషయాలు డిసైడ్ చేస్తాడంట భూమి నాది వారసత్వంగా వచ్చిన భూమి ఈ భూమిని ఇంకొకటి డిసైడ్ చేయడం ఏంటి ఏదైనా డిస్ప్యూట్ ఎప్పుడైనా వస్తే అప్పుడు ఎంఆర్ఓను లేకపోతే ఆర్డీఓను వాళ్ళ వస్తుంది ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు ఉండరు ప్రైవేట్ ఆర్మీని పెట్టుకుంటున్నాడు సెటిల్మెంట్ చేస్తారు ఆ ఆఫీసర్ కానీ ఆ ప్రైవేట్ వ్యక్తి మనం పోయి మనం అడిగితే పర్మిషన్ కానీ అడిగితే కాదు ఇంతవరకు ఇంకొక ఆయన అడిగాడు ఈ భూమి అయింది అంటున్నాడు ఈ భూమి ప్రూవ్ చేసుకోమంటారు అక్కడి నుంచి అవసరమైతే మనల్ని అరెస్ట్ చేస్తారు జైల్లో పెడతారు లేకపోతే ఇది నీ భూమే కాదంటారు ఇంకా అట్లా గింజకొని మొన్నే మీరు చూశారు ఒంటి మెట్టులో భూమి రికార్డ్స్ మార్చేసి వేరే వాళ్ళు హస్తగతం చేసుకుంటే చెప్పిన వాళ్ళందరికీ చెప్పి ఎంతో ఖర్చు పెట్టుకుని కడాన ఆత్మహత్య చేసుకొని చనిపోయే పరిస్థితి వచ్చాడు ఆ విషయం తెలియగానే భార్య కుమార్తె విషం దాగి చనిపోయారు ఎన్నో కుటుంబాలు ఇప్పటికే ఒక ఇలాంటి కబ్జాల వల్ల ఎక్కడ లేని ఇబ్బందుల్లో ఉన్నారు నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా ఈ యాక్ట్ ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు ఇది వస్తే మాత్రం రైతుల మెడకు ఉరితాళ్లే మన మెడలకు ఉరితాళ్ళేసే ముందు మనం ఫోన్ ఉరి మనం ఏదైతే ఫ్యాన్కి ఉరితాడేయాల్సిన బాధ్యత ఉంది వైసీపీకి ఉరితాడేయాల్సిన బాధ్యత ఉంది ఆ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపించాల్సిన బాధ్యత ఉంది అప్పుడే మనకు మోడ్ వస్తుంది ఈరోజు ఒకటే చెప్తున్నా మీ భూమి మీది కాదు మీ భూమి మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పే దొంగ బిడ్డ అతను అస్త అస్తగతం చేసుకోవాలని మొత్తం కొట్టేసే ప్లాన్లో ఉన్నాడు అన్నీ అయిపోయినాయి ఇప్పటికే సెటిల్మెంట్స్ పెద్ద ఎత్తున అయినాయి ఆస్తులన్నీ సెటిల్మెంట్లు చేసేశారు ముప్పై నలభై సంవత్సరాలుగా సంపాదించిన ఆస్తిని మెడ మీద కత్తిపెట్టి రాయించుకున్న సందర్భాలు కోకొల్లలు మీ ఊర్లో చూస్తున్నారు ఇసుక దంద భూకబ్జాలు కనిజ సంపద దారిలో పోయే వెహికల్స్ కూడా దాదాగిరి మామూలు వసూలు చేయడం అంటే ఎక్కడి నుంచో గ్రనేట్ వస్తే ఆ దారిలో ఉంటే లారీ కిందనే మీరు రౌడీ మామూలు కట్టే పరిస్థితికి వచ్చారంటే ఏం చెప్పాలి నాకైతే అర్థం కావడం లేదు అందుకే నేను చెప్తున్నా ఈ చట్టాన్ని చాలా స్పష్టంగా హామీ ఇస్తున్నా ఇప్పటికే సార్లు చెప్పాను అన్ని మీటింగ్లు చెప్తున్నా నా బాధ్యత ప్రజా చైతన్యం రైతులకు శాపంగా మారిన ఈ చట్టాన్ని ఎట్టి పరిస్థితిలో ఆమోదించాం ఈరోజు కూడా సాక్షి గుమస్తా మాట్లాడుతున్నాడు సజ్జల నేను ఒకటే అడుగుతున్నా నీకు చట్టాన్ని గురించి ఏం అని అడుగుతున్నా తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా పద్నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రైవేటు వ్యక్తిని తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చొని పెట్టి నా రికార్డ్స్ పర్యవేక్షించే బాధ్యత ఏ విధంగా మీరు అప్ప చెప్తారో చెప్పండి సమాధానం మా తండ్రి ఇచ్చిన భూమి మా పూర్వీకులు ఇచ్చిన భూమి నేను కష్టపడి సంపాదించుకున్న భూమి నా భూమి మీద మీ ఫోటో వేసుకున్న ఎవరివి ఎట్లా వేసుకుంటావు మీ ఫోటో ఏం అధికారం ఉంది నీకు ఏ అధికారం అంటే నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే ఐదేళ్ళు ట్రస్టీగా ఉండమన్నారు కానీ మా మీద పెత్తనం చేయడానికి కాదు మా మీద చేయడానికి కాదు గులాంగిరి సాధించడానికి కాదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చెప్పి తెలియజేస్తూ ఈ చట్టాన్ని అన్ని మీటింగుల్లో నేను చించి పుట్ల పారేస్తున్నా నేను వస్తానే రెండో సంతకం పెట్టి ఈ చట్టాన్ని రద్దు చేస్తా పట్టాధార పాసు పుస్తకం మీద రాజ ముద్రేసి మళ్లీ మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా కాబట్టి ఈ విషయం చాలా ముఖ్యమైన విషయం అందుకనే ఈరోజు కోరుతున్నా రేపు సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు ప్రజలు కార్యకర్తలు అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు అభ్యర్థులు బూత్ కమిటీలో కూడా ఈ చట్టాన్ని ప్రజలకు ఎడ్యుకేట్ చేసి ఈ చట్టాన్ని చించి చెత్త బారేస్తామని మీరు చెప్పండి వచ్చిన తర్వాత దాన్ని ఇమ్మీడియట్గా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజునే రద్దు చేసే బాధ్యత మాదని మీ అందరికీ ఇస్తూ మీ ముందర కూడా ఈ చట్టాన్ని చించి చెత్త పుట్ల బారేస్తున్నాను ఇది ఈరోజు నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇది ఎట్టి పరిస్థితిలో మన ప్రాణం ఉన్నంత వరకు ఆమోదించడానికి వీలు లేదు మన తల తీసుకుపోయి వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టడానికి వీలు లేదు మన ఆస్తిని మనం కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది మన భూమి మనది మనం కాపాడుకుందని తెలియజేసుకుంటూ ఈ చట్టాన్ని పట్టాదారు పాస్ పుస్తకాన్ని చెత్తబుట్ల బారేస్తున్నాను ఇది కాకుండా ఈరోజు నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా అమరావతి రాజధాని నాశనం చేసిన వ్యక్తి సంపదను నాశనం చేసిన వ్యక్తి అమరావతి రాజధాని కాని వచ్చుండి అవుటర్ రింగ్ రోడ్ ఉంటే మీ అందరికీ చాలా అనుకూలంగా ఉండేది చాలా ఈజీగా ఉండేది ఈజీగా ఉండేది అందుకే ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇవన్నీ కూడా ఒక ప్రజల జీవన ప్రమాణాలు మార్చడానికి సూపర్ సిక్స్ తీసుకొచ్చాం పెన్షన్ నాలుగు వేలు చేశాం మొదల తారీఖు నుంచి ఇస్తాం చంద్రన్న బీమా సహజ మరణానికి ఐదు లక్షలు యాక్సిడెంట్ అయితే పది లక్షలు ఇస్తాం బీసీ డిక్లరేషన్ ద్వారా ప్రతి సంవత్సరం లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం కాపు సంక్షేమానికి పెద్దపేటేస్తాం రవాణా రంగంలో ఉండే డ్రైవర్లందరికీ సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తాం రోడ్లన్నీ బాగు చేస్తాం విద్యుత్ శక్తిని నియంత్రణ చేస్తాం ఈ విధంగా మీరు ఒకసారి ఆలోచిస్తే మళ్ళీ అన్ని వ్యవస్థల్ని బాగు చేసి మీకు బాధుడు లేని పరిపాలన ఇస్తాం మీ జీవితాలను మెరుగుపరిచే విధంగా మీ ఆదాయాన్ని పెంచేట్టుగా చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈరోజు నేను ఒకటే కోరుతున్నా మిమ్మల్ని ఇద్దరు మంచి వ్యక్తులు అక్కడ ఉన్నారు బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు ఎంపీ కృష్ణదేవరాయలు గారు ఉన్నారు ఇద్దరిని మీ అందరినీ కోరేది ఒకటి మూడు పార్టీలు కలిపి కోరేదో ఒకటి ముగ్గురు గట్టిగా పనిచేయండి గెలిపించండి గెలిపే ధ్యేయంగా పనిచేయండి గెలుస్తున్నాం గెలిచిన తర్వాత మన గవర్నమెంట్ వస్తానే మా వస్తా మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తా బ్రహ్మారెడ్డి గారి నాయకత్వంలో మా చర్యలకు పూర్వ వైభవం తీసుకురావడమే కాకుండా ఆ నియోజకవర్గాన్ని అగ్ర భాగాన పెట్టే బాధ్యత కుప్పం నియోజకవర్గంతో సమానంగా మాచర్లు చూసుకుంటానని మీ అందరు ఆమెయిస్తూ మరొక్కసారి మేము అందరినీ కోరుతున్నాం సైకిల్ గుర్తు కోటేయండి ఎంపీ ఎమ్మెల్యేని గెలిపించండి ఉదయం వెళ్ళండి ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి నిద్ర లేస్తని ఏమరద్దండి ఎండుందని పాటొద్దు లేకపోతే ఏమవుతుందని ఆశ్రద్ధ వద్దు ఎందుకంటే ఈ ఎన్నికలు మన జీవితాల్లో మార్పులు తీసుకొచ్చే ఎన్నిక ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే ఎన్నిక అందుకే ప్రతి ఒక్కరిని కోరుతున్న ఓటు వేయడం మీ బాధ్యత ఆ ఓటేయండి అఖండ మెజార్టీ విలిపించండి ఉదయం ఏడు గంటలకే క్యూలో నిలబడుకొని పది గంటల లోపల మన ఓట్లన్నీ పోలు కావాల్సిన బాధ్యత ఉంది వీళ్ళు కావాలని గొడవలు కూడా పెట్టుకుంటారు వాళ్ళ ఓట్లు వేసి గొడవలు పెట్టుకొని ఓటింగ్ కూడా వేయకుండా చేసే పరిస్థితి వస్తారు ఏం పడద్దండి ఇప్పుడు వాళ్ళు ఎన్ని విన్యాసాలు వేసినా వాళ్ళ మాటలు వినేవాళ్ళు లేరు పోలీసులు కూడా ఇంపార్షియల్గా ఉన్నారు నిన్నే ఉద్యోగస్తులంతా మీరు చూశారు వన్ సైడ్గా ఓట్లు వేశారు వాళ్ళంతా కూటమి అభ్యర్థులకే ఓట్ వేశారు అదే ఇండికేషన్ రాష్ట్రం మొత్తం ఒకే దారి ఆ దారి ఎన్డీఏ వైపు మనమే గెలుస్తున్నాం దయచేసి అందరూ కూడా మీ ఓటు హక్కు ఉపయోగించుకుని మళ్ళీ ఒకసారి కోరుతున్నా ఎన్డీఏ అభ్యర్థులు మాచర్లో మాత్రం ఎమ్మెల్యే ఎంపీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థుల్ని ఇద్దరికీ సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని మరో ఒక్కసారి కోరుకుంటూ గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ అందరి సెలవు తీసుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ ఎమ్మెల్యేను గెలిపించండి ఉదయం వెళ్ళండి ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టు